చంద్ర సోదరి నమః, ఇందిరాయ నమః, ఇందు శీతలాయ నమః,
విజ్ఞానం జనకం తెలిసిన వారికి, సిద్ధి బుద్ధి జననం తెలిపిన వారికి, సంతోషి మాత జననం తెలిసిన వారికి, తెలిపిన వారికి మహర్షి తెలిపిన పెళ్లి వైభవం. ప్రథమ పూజ ఈ స్వామివారి కళ్యాణము చూసిన, చేసిన, దానం చేసిన అనేక ఫలితాలను కలగజేస్తాయి. సంతోష గానామృత కళ్యాణము.
సముద్రతనయాయ నమః.
అంజనా అక్క.
మా పుట్టింటి వారి అయిన
మా పుట్టింటి వాళ్ళు అయినా మా గృహము పాడి పంటలతోటి, బిడ్డ పాపలతోటి, సిరి సంపదలతోటి, ధనధాన్యములతోటి నిండు నూరేళ్ళు, వెయ్యి వెయ్యేళ్ళు యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ, గోత్రనామము వటవృక్షములాగా,
పాడి పంటలతోటి, బిడ్డ పాపలతోటి, సిరి సంపదలతోటి, ధాన్యములతోటి, నూరేళ్ళు, వేయేళ్ళు, యుగాంతముల వరకు, వంశము వృద్ధి చెందుతూ, గోత్రనామము వటవృక్షములాగా, శాఖోపశాఖలుగా, విస్తరించి, మీరు తలపెట్టిన సత్కార్యములు, విజయవంతముగా చేకూర్చి, మీకు మంచి బుద్ధి, బలము, యశము, ధైర్యము చేకూర్చి, ఎంతో
శాఖోపశాఖలుగా మీరు తలపెట్టిన సత్కార్యములు విజయవంతముగా చేకూర్చి,
ఎంతో ఉన్నత స్థితికి చేర్చి
ఆనందము కలిగింపచేయుటకు
మీకు ఆనందము కలిగింపజేయుటకు
వాచ కర్మణ
పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా
పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా కోరుచున్నాము.
కోరుచున్నాము. ఆ సర్వేశ్వరుని సాక్షిగా
ఆ సర్వేశ్వరుని సాక్షిగా సంతోషీమాత కట్టుచున్న రక్షాబంధన జై.
గణేష్ మహారాజ్ కి
వాళ్ళ కూడా ఇచ్చి అమ్మ నువ్వు నుంచో. ఏమండి, రక్షాబంధన కట్టించుకున్న వాళ్ళు మళ్ళీ ఆడపిల్లలకి ఏమిస్తారో మరి వాళ్ళు ఎంత కోరుకున్నారో చూడండి. వట వృక్షంలాగా శాఖోపశాఖలుగా వృద్ధి పొందాలని కోరుకుంటున్నారు ఆడపిల్లలు. మరి వాళ్ళకి
మధ్యలోకి రా, మధ్యలోకి రా, మధ్యలోకి రా. నువ్వు ఈ అమ్మాయి చేపట్టుకో, ఈ అమ్మాయి చేపట్టుకో, నువ్వు అమ్మాయి చేపట్టుకో. ఆ? ఉన్నాయి, ఎక్స్ట్రా ఉన్నాయా? సరే, ఇవి తలా ఒకటి ఇచ్చేయండి.
నువ్వు అంత దగ్గరికి ఉండవా?
అదిగా వచ్చేస్తున్నానండి. నువ్వు వెనక్కి బా పాపాయ్.
ముగ్గురు పట్టుకోండి.
అమ్మాయి, ఎవరికి వాళ్ళు ఉన్నాయంట.
ఎవరికి వాళ్ళు ఉన్నాయి కట్టేసేయండి.
కట్టేసి పట్టుకొని ఫోటో
చెప్పేటప్పుడు కలిసిపోయింది.
తలకాయ ఇటు తిప్పమ్మ కొంచెం బాబాయ్.
కట్టిన
యూట్యూబ్లో పెడతాం, యూట్యూబ్లో పెడతాం. పట్టుకోండి చాలు.
ఆన్ చేసావా?
గణపతి కళ్యాణం మా ఇంటి దగ్గర గణపతి కళ్యాణం ఉంది.